హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. అయితే ఇది మా ఎప్పుడు చూసే కంపోస్ట్ డ్రమ్ము. అది కాకుండా ఇంకో చిన్నది కూడా ఫస్ట్ స్టార్టింగ్లో నేను గార్డెన్ పెట్టిన కొత్తలో పెట్టుకున్న డ్రమ్ అండి ఇది. ఇది సరిపోగా పెద్ద చేసిన, అది మొన్న వీడియోలో చూశారు. కంపోస్ట్ అది వాడేస్తాను చక్కగాను. ఇది ఇప్పుడు కూడా రెడీ అయిపోయింది ఇంకా మొక్కలకు వేసుకోవడానికి చాలా బాగా అండి. ఈరోజైతే మాత్రం మనం చక్కగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్తోని మొక్కలకి మంచి పోషకాలు అయితే ఇవ్వచ్చండి. ఈరోజు వీడియో మీ గార్డెన్లో చేసిన పనులన్నీ కూడా చాలా చక్కగా చ మీకు అన్నీ కూడా వివరిస్తాను. ముందు మనం ఏ పని చేయాలని నడుము బిగించాలి కదా. ఈరోజైతే ఈ డ్రమ్ అయితే వంపేసామండి. ఈ డ్రమ్లో ఏమేమి వేసామంటే చక్కగా స్టార్టింగ్లో కొంచెం మట్టి మట్టి వేసేసి రెండు పిడికిళ్ళు మట్టి వేసి దాని మీద మనం రోజు గార్డెన్లో తుడిచిన ఆకులు మాత్రమే వేసామండి. ఈ డ్రమ్ములో మాత్రం కిచెన్ వేస్ట్ వేయలేదు. కిచెన్ వేస్ట్ అంతా పెద్ద డ్రమ్ములో వేసేస్తున్నాము. ఇది ఏ రోజు తుడిచినవి ఆ రోజు వేస్తూ కొంచెం పెరిగిన తర్వాత కొంచెం మట్టి వేసి లైట్గా చిన్న వాటర్ చిలకరిస్తూ మూత పెట్టి ఉంచేస్తున్నామండి. ఇప్పుడు చాలా అయింది డ్రమ్ము, అంటే మాకు ఇంచుమించు ఒక త్రీ ఫోర్ మంత్స్ ఎక్కువగా నా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. చూడండి అసలు ఎంత బాగా రెడీ అయిందంటే అసలు ఒక టీ పొడిలాగా స్మూత్గా చక్కగా అసలు. లేదంటే అసలు కంపోస్ట్ మన మన కంపోస్ట్ మీరు చూసేది కొంచెం తడిచిపోయింది. తడిచిపోవడం వల్ల కొంచెం బురద అనిపించింది, వర్షాలు తడిచిపోయింది. తడవలేదండి, నీట్గా బాగానే ఉంది. అసలు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎంత బాగా మనం తయారు చేసుకో చూసారు కదండి. ఇది అందులో లీఫీ వెజ్ లీఫీ ఇస్తుంది కదండి, ఆకులతో చేసింది మంచిగా మనకి అది అందులో మంచి పోషకాలు కూడా ఉంటాయి. నైట్రోజన్ అయితే రిచ్గా ఉంటుంది, ఇంకా చెప్పక్కర్లేదు. అయితే ఇప్పుడు అన్ని మొక్కలకి కూడా గుప్పుడు గుప్పుడు వేసేస్తున్నాను నేను. ఈ కంపోస్ట్లు మనం తయారు చేసుకోవడం వల్ల అసలు గార్డెన్లో ఖర్చు అయితే చాలా బాగా తగ్గిపోయిందండి. పంట అయితే మంచిగా వస్తుంది, మొక్కలు కూడా ఎటువంటి తెగుళ్ళు లేకుండా ఆరోగ్యంగా ఎదుగుతున్నాయి. ఎందుకు అనేసి అంటే మొక్క ఇమ్యూనిటీ పెంచుతాయి ఇవన్నీ కూడా. ఏంటంటే మొక్కలు దాని మా ఎక్కడ చక్కగా అయిపోయింది చూడండి. మొక్కలు ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పెరిగిందంటే హెల్తీగా హెల్తీగా ఉంటే పెస్టులు వచ్చినా కూడా పెద్దగా ఏం అటాక్ చేసినా వాటికి ఏం ఇబ్బంది ఏమి ఉండదు, తట్టుకుంటాయి. అంటే మనలాగే కొంచెం మంచిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి వ్యాధులు కూడా తొందరగా ఇది అవ్వదు కదా, అలా అనమాట. అయితే ఈ రోజైతే మాత్రం ఎలాగైనా సరే కొన్ని మొక్కలకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే గబగబా వేసేద్దామని. కానీ చూసారా మన శత్రువు ఎలా ఉందో ఇందులోని, అది తెల్ల పురుగు అలా లావుగా ఉంటుందండి. అది మాత్రం మనకి ఉంచకూడదు, అవి వేర్లు తినేస్తాయి. అటువంటి ఏమున్నా కూడా అవతల పారేయాలి తప్ప మరి ఇంకా సాయిల్లోని కానీ కంపోస్ట్లో కానీ వేయకూడదు. ఈరోజు నేనైతే మాత్రం మా సిమెంట్ మళ్ళీకి మనం కొంచెం గొర్రె మే గొర్రె మేక ఎరువు కొద్దిగా వేసాం కదా, పైన ఈ విధంగా వేస్తున్నాను. ఎందుకంటే తీగ జాతులు మంచిగా క్రాప్ కొన్ని నెల అయిపోయిందండి. ఇంకా ఇంకో మరి పదిహేను ఇరవై రోజుల్లో ఇంక పూత కూడా స్టార్ట్ అయిపోతుంది. ఆ టైంలో మనం ఇలాంటి ఫుడ్లు అందించామనుకోండి, అంటే రెస్ట్ అంటే గర్భస్థ వ్యవస్థ అంటాం కదండి, ఆ గర్భస్థ వ్యవస్థకు కావాల్సిన ఆహారాన్ని మనం ఇప్పుడే కొంచెం విధంగా పెడితే, ఎలాగో రాను పోను వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఆ వర్షాలు కొంచెం ఇది నాని భూమిలోకి అబ్జర్వ్ చేసుకొని క్రాప్కి మొక్కకి మంచి బలాన్ని అయితే చేకూరుస్తుంది. మన్ సాయిల్ మంచి సారవంతంగా తయారవుద్ది అనమాట. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మన గార్డెన్లో తుడిచిన ఆకులన్నీ కూడా రోజు ఈ విధంగా వేస్తూ దాన్ని మూత పెట్టి ఉంచేసామండి. చెప్పాను కదా, చుట్టూ కన్నాలు ఉంటుంది, కింద డ్రైన్ హోల్ లాగా పెడతాము, దానిలో కొంచెం కొబ్బరి చెప్పు అడ్డు పెట్టి కొంచెం మట్టేసి ఆకులన్నీ ఫుల్గా వేసి కొంచెం మట్టేసి మళ్ళీ ఆకులన్నీ ఫుల్గా వేసి మళ్ళీ ఒక లేయర్ మట్టేసి పైన కొంచెం మాయిశ్చర్ కంటిన్యూ కొంచెం కొద్దిగా వేస్తే ఇంత మంచి కంపోస్టు. ఎంత ఖర్చు పెట్టినా మనం ఇలాంటి కంపోస్ట్ అయితే కొనలేమండి. ఇప్పుడు మనం కొనుక్కుంటున్నాం ఏంటి వర్మి అని అదని ఇదని, కానీ దీని దగ్గర అసలు ఏవీ సరిపోవు అనమాట. అంత మంచి పోషకాలు ఉన్నది. ఇవన్నీ కూడా నేనైతే ఈ రోజైతే మాత్రం మరి మీతో ఇంక నిలబడి మాట్లాడేది లేదు, గబగబా మొక్కలకన్నీ ఇచ్చేయాలని అనేసి ఇదైతే మంచిగా తీగ జాతులు, చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు, కుండీ సైజుని బట్టి మొక్క ఏజ్ని బట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వేసేస్తున్నాను అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరైతే మాత్రం రోజు తుడిచిన చెత్త చక్కగా కంపోస్ట్ తయారు చేసుకోండి. ఆ కంపోస్టు రెండు డ్రమ్ములు పెట్టుకున్నారంటే ఒకటి అయిపోయేసరికి ఇంకోటి, అంటే ఒకటి వేసి కంప్లీట్ చేసేస్తారు, ఇంకో దాంట్లో వేస్తూ ఉంటారు, ఒకటి ఈలో తయారైపోతుంది. ఇలా మొక్కలకి ఈ విధంగా ఇస్తూ ఉంటాము. చా చాలా బాగుంటుంది అనమాట. ఖర్చు మిగులుతుంది, మంచి ఎటువంటి కల్తీ లేని మంచి పోషకాహారం మొక్కలకు మనం తయారు చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఎందుకంటే బయట దొరుకుతున్నాయి ఓకే, కానీ అందులో ఏం కలుపుతున్నారో మనకు తెలియదు. అంతా ఇప్పుడు ఎలాగుందంటే క్రాప్ ఎక్కువ రావడం కోసం వాళ్ళు అందులో ఏం కలుపుతారో వాళ్ళ కంపెనీ బ్రాండ్స్ కోసం అవన్నీ అలా ఉంటుంది కదా, పలానా వాళ్ళ దగ్గర తీసుకుని చాలా బాగుందని అనేసి అంటారు. ఈ పెద్ద మొక్కలు ముదురు మొక్కలు ఉన్న వీటి మాత్రం కొంచెం ఎక్కువగానే వెయ్యాలండి, చిన్న మొక్కలకైతే వెయ్యక్కర్లేదు. అలాగే బేబీ ప్లాంట్స్ మనం ఇప్పుడు పెట్టాము, కొద్దిగా ఒక మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు పెడితే అసలు అస్సలు వేయకూడదండి. సాయిల్ మిక్స్లో బలం మనకి చక్కగా సరిపోతుంది. సాయిల్ మిక్స్లో బలం ఎప్పుడు కూడా నెల రోజుల పాటు ఏమీ వేయక్కర్లేదండి, వేయకూడదు కూడాను, అధిక బలం అయిపోద్ది. నేను ఇప్పుడు వేస్తున్నదన్నీ కూడా పాత మొక్కలు ముదురు మొక్కలకి అన్నిటికీ వేస్తున్నాను అనమాట. ఇది పైన తీగ జాతి, కింద వంద రూపాయల టబ్బులో ఉంది, ఇదంతా తీగ జాతులు. మా మొక్కలన్నీ పైనే ఉంటాయండి, కింద ఏం కనిపించవు. దానికైతే ఈ విధంగా వేస్తున్నాను. రెండు బెండ మొక్కలు, ఒక తీగ జాతి ఉంది, నేతి బీర అండి, మొన్న కట్ చేశాను కదా నేతి బీర, అదనమాట. మట్టి సాయిల్ ఎప్పుడు లూజ్గా ఉంటుంది, గట్టిగా ఉంటే మాత్రం కొంచెం తవ్వే వేయాలి. మా సాయిల్ లూజ్గా ఉండడం వల్ల నేను టకా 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 వేసేస్తున్నాను. నాకు ఎక్కడైనా డౌట్ వచ్చింది గట్టిగా ఉందంటే మాత్రం నేను మామూలుగా కొంచెం తవ్వే వేస్తానండి, అది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా మనం కంపోస్టులు తయారు చేసుకుంటే ఇంకేం కావాలి చెప్పండి. మన మన మొక్కలకి ఎరువులు ఎప్పటికప్పుడు వేస్ట్ మెటీరియల్తో ద్రావణాలు తయారు చేసుకుంటున్నాము, అలాగే కంపోస్ట్ మనమే తయారు చేసుకుంటున్నాము, అలాగే విత్తనాలు కూడా మనమే తయారు చేసుకుంటున్నాము, మనమే వచ్చి వర్క్ చేసుకుంటున్నాము. చేసుకుంటే మనకి ఎక్సర్సైజ్ వస్తుంది, మనకి మొక్కల నుంచి ఆక్సిజన్ కూడా వస్తుంది. మొక్కలకి ఇదంతా మంచి సర్వీస్ కూడా అందుతుంది. మనం కొంచెం పని వాళ్ళతో చేయించేటప్పుడు అంటే ఇవన్నీ కొంచెం కొన్ని మిస్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటరింగ్ కూడా సరిగా చేయరు, అంటే ఎక్కువ హై వాటరింగ్, లో వాటరింగ్ అలా అనమాట. ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం మనం గార్డెన్ మీద ఒక గంట రోజు కష్టపడగలిగితే మాత్రం అద్భుతంగా మనం మంచి పంటనైతే పండించుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే. ప్రత్యేకంగాను నేనైతే ఇప్పుడు ఆన్లైన్లో ఏమీ కొనండి. కొనడం వల్ల నాకు అసలు వాటి మీద ఎక్కువ నమ్మకం లేదు. ఎందుకంటే అది నమ్మకం ఉన్నా లేకపోయినా అండి మనకు సరిపోతుంది. మన సాయిల్ మిక్స్కి పశువుల ఎరువు తీసుకొస్తున్నాము, ఇలా పైన లిక్విడ్లు వేస్తున్నాము, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ వారం వారం వేస్తుంటాము, ఈలో మధ్యలో కిచెన్ కంపోస్ట్ వేస్తున్నాము. ఇంకా కొనాల్సిన అవసరం అయితే నాకు పడలేదండి. పడితే అప్పుడు ఏమైనా ఆలోచిస్తానేమో కానీ మా గార్డెన్లో వచ్చిన వేస్ట్తోనే మన కంపోస్ట్ మనకే చక్కగా ఈ విధంగా సరిపోతుంది. డ్రమ్ అంతా అయితే ఈరోజు ఖాళీ చేసేసామండి. ఇప్పుడు ఈ డ్రమ్లో నెక్స్ట్ మా పెద్ద డ్రమ్ నిండిన తర్వాత మళ్ళీ ఈ డ్రమ్లోనైతే మంచిగా వేస్తాను. ఈ కంపోస్ట్ని చూస్తే నాకు అసలు స్మెల్ కానీ ఏమీ లేదండి. అసలు స్మెల్ ఉంటే ఇలా దగ్గరగా ఇలా పని చేయలేం కదా, దెబ్బకి పారిపోతాం కదా. అలాగే గ్లౌజులు కూడా మీకు అలవాటు ఉంటే మాత్రం గ్లౌజులు వేసుకోండి. నాకు ఇది పొడి పొడిగా ఉంది, పెద్దగా తేడా లేదు కదా అనేసి. మళ్ళీ పని అంతా అయిన తర్వాత మనం మొత్తం మోచే వరకు హ్యాండ్ వాష్ బాగా చేసుకుంటాం కాబట్టి నేనైతే చేయి పెట్టే చేసేస్తున్నాను. మీరు మాత్రం చూసుకోండి. ఇవన్నీ కూడా పసుపు మొక్కలు ఎక్కడికక్కడ పుట్టేస్తున్నాయి. ఆ పీకిన మొక్కలన్నీ కూడా ఒక టబ్బులో పెడతానమాట. దానిలో కూడా కొంత పసుపు వస్తుంది. ఇది కొంచెం గట్టిగా అనిపించిందండి ఈ టబ్బు అయితే మాత్రం. మీకు గట్టిగా మట్టి కొంచెం టైట్ అయింది అనిపిస్తే మాత్రం మీరు గత్తం అలా వేసేయకండి. ఇలా కొంచెం మట్టి కదిలించి వేస్తేనే ఈ ఈ గత్ ఇప్పుడు మన కంపోస్ట్లో ఉన్న సారం మళ్ళీ మట్టిలో కలవడానికి ఉపయోగపడుతుంది. చూశారు కదా, కొంచెంగా మట్టి కదిలించేసి ఈ విధంగా వేసేసాను. దీనిలో ఉన్న తీగజాతి మొక్క, తీగజాతి అంటే కాయలు కాయాలి కదండి. ఇది కూడా మొత్తం ఆకులను తీసాను, పైన ఉంది, కిందంతా ఈ విధంగా కాండం మాత్రమే ఉంటుంది. పాత మొక్కలన్నీ కూడా ఇప్పుడు కూడా ఆకులు తీసేస్తూ ఉండాలి. ఇంకేంటండి, ఇది కూడా మధ్యలో మా వారు వచ్చారు, మొత్తం అలా తిరగేసేద్దాం ఉండాలి, మొత్తం తిరగేసారు డ్రమ్ అంతా కూడాను. మొత్తం ఖాళీ చేస్తాము. ఈ డ్రమ్మును ఒక రెండు రోజులు ఎండబెడతాం. మళ్ళీ ఎండబెట్టేసి మళ్ళీ చక్కగా కంపోస్ట్కి అయితే వేసేసుకుంటాము. అడుగునున్నది కొంచెం సెట్ అయిపోయిందండి, కొంచెం అట్ట కట్టేసింది. అంటే ఎందుకు అట్ట కట్టింది, కింద అట్ట అట్టలు వేసేస్తాం మేము. ఇదిగోండి, ఇవి కూడా వేయొచ్చు, కానీ చక్కగా కంపోస్ట్ అయిపోయింది అది కూడాను. అట్టలు కాట కాటన్ అట్టలు అండి, కాటన్ అట్టలన్నీ కూడా ఈ విధంగా పడేసి చక్కగా ఈ విధంగా చేసాము. మంచి కంపోస్ట్. అదే చెప్పాను కదండి, బయట మనం ఎంత కొనుక్కున్నా కూడా ఇంత క్వాలిటీ, ఇంత ఆర్గానిక్, ఇంత సేంద్రీయ పద్ధతిలో పండించిన ఆకులు ఇవి. సేంద్రీయ పద్ధతిలో పండించిన మొక్కల తాలూకా ఆకులు చేయడం అనేసి అంటే ఎంత సంతోషం అండి అసలు. కాబట్టి మన కంపోస్ట్ని మాత్రం మీరు చక్కగా తయారు చేసుకోండి, వినియోగించుకోండి, మంచి క్రాప్ తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇదిగో మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్. మొక్కలన్నింటికి నేనైతే కంపోస్ట్ వేస్తాను. ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చాను. ఇది మా వంగ మొక్క తెలుసు కదా, మాకు ఎప్పుడు కూడా చక్కగా ఈ మాత్రం కాస్తున్నాయంటే మనం ఇచ్చిన పోషకాలు మనం చూపించే శ్రద్ధ వల్లనే కదా.
శ్రద్ధ అంటే మొక్కల్ని తరచూ చెక్ చేసుకోవడం, చెక్ చేసుకోవడం పురుగులను అటాక్ చేసాయా ఏంటా అని. ఇప్పుడు వంకాయలు మాత్రం భలే క్యూట్గా లైట్ గ్రీన్ కలర్లో చెట్టుకి అక్కడక్కడ భలే వస్తూ ఉంటాయి. ఇది కొమ్మతో పెట్టిన వంగ, మీకు తెలుసు కదా. ఇది నా రెగ్యులర్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అసలు ఈ మొక్కను చూడగానే మీరు పోల్చేస్తారు, అది అమ్మ ఇది మీ కొమ్మతో వచ్చిన వంగ అనేసి. కొమ్మ పెట్టాను, బతికి ఈ విధంగా మంచిగా కాస్తుంది. ఎందుకు ఆ తల్లి తాలూకు జీన్స్, ఆ తల్లి తాలూకు ఏజ్ ఈ కొమ్మకు ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా నాకు కాస్తూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, హార్వెస్ట్ అయితే చేసేద్దాం. మరి ఇదిగోండి చూసారు, ఎంత మనం డైలీ చెక్ చేసినా కూడా ఈ విధంగా ఏదో ఒక ఫంగస్ ఇలా చేరుతూనే ఉంటుంది, ఏదో ఒకటి మళ్ళీ అటాక్ చేస్తున్నట్టు పైన తెల్లాకు వచ్చిందంటే కింద తినేస్తుందని అర్థం. ఇలాంటివన్నీ కూడా చక్కగా కట్ చేసేసి బయట పడేయాలి, కంపోస్ట్లో వేయకుండా మొక్కల్లో వేయకుండా దూరంగా పారేయాలన్నమాట. మరి ఇప్పుడు అంతా మా చక్కగా ఉదయాన్నే వచ్చాను, ఆ కంపోస్ట్ అంతా అన్ని మొక్కలకి వేసుకున్నాము. ఇంటికెళ్ళి వంట చేసుకోవడానికైతే మరి కూరగాయలు కావాలి కదా. ఈరోజే మాత్రం మంచి వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం. ఎంత సంతోషంగా ఉంటుందండి. ఇప్పుడు అంత కష్టమైంది. ఇప్పుడు ఆ మొత్తం కంపోస్ట్ అంతా కూడా మొక్కలన్నిటికీ గార్డెన్ అంతా తిరిగి వేయడానికి నాకు వన్ అవర్కి ఎక్కువే పట్టేసింది. కానీ కష్టము అనిపించింది చేసినప్పుడు, కానీ మళ్ళీ ఈ ప్రతిఫలాన్ని మనం చూసేసరికి అంతా మర్చిపోయి రిలాక్స్ అయిపోతాం. రిలాక్స్ అయిపోయి ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఇది మనం పట్టుకెళ్ళిన ఆహారాన్ని వండుకుని వండేటప్పుడు కూడా ఒక రకమైన ఆనందం, నేను పండించి వండుతున్నాను. తినేటప్పుడు ఇంకొక రకమైన ఆనందం, ఎందుకంటే మంచి సేంద్రియ ఆహారాన్ని మనం కష్టపడి పండించుకొని తింటున్నాం. ఆ సాటిస్ఫాక్షన్తో తిన్న భోజనం ఒక అమృతాహారమేనండి. ఇదన్నీ కూడాను ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అనమాట. కాబట్టి కష్టే ఫలి అన్నారు పెద్దలు కదా, కొంచెం కష్టపడితే ఇలాంటి ఫలితాలను అయితే మనం తీసుకుంటూ ఆనందంగా ఆన హ్యాపీగా బ్రతకడానికి ఇది ఒక మిద్దె తోట మనకి మంచి ఉదాహరణ. అలాగే ఇంకా నెక్స్ట్ ఇక్కడ మొత్తం అసలు చెక్ చేసేస్తాను, ఎక్కడే మళ్ళీ ముదిరిపోతాయేమో వంకాయలు అనేసి. ఇప్పుడు ఇవి పెట్టాను కదా వంకాయలు, ఇవి పాత మొక్కలు వస్తున్నాయి. ఇదైతే కొత్త మొక్క అండి, ఒకే ఒక వంకాయ ఉంది దీనికి, దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇంకా కొత్త రకాలు ఇంకా వేరే వెరైటీ కూడా నేను పెట్టానండి, అవి కూడా వస్తే అప్పుడు వా వాటి గురించి కూడా తెలియచేస్తాను. ఇవన్నీ కూడా పాత వెరైటీలు మీరు ఎప్పుడు చూస్తే కొత్త వెరైటీలు పెట్టాను, చూద్దురు కానీ. అలాగే ఇక్కడ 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 కూడా కొంచెం ఈ వంకాయలు మరి పెరిగేలాగా లేవు. వంకాయని ముదిరింది లేతుందంటే ఎలా తెలుస్తుందండి, బెండకాయ అంటే ఇరుపు చూస్తాం తొడిమ, ఇది అలాగ అవ్వదండి. మీకు తెలుసు అది ఏ కలర్ వంకాయని, లైట్ కలర్ అవుతుంది అంటే ఇంకా మొత్తం ముదిరిపోతుంది అని అర్థం. షైనీగా ఉన్నది అంటే పెరుగు పెరుగుతుంది అని అర్థం. కొంచెం షైనింగ్ తగ్గిందంటే ఇంకా పెరగదు అని అర్థం అనమాట. వంకాయలు మాకు కొద్ద పెరుగుతాయని మేము ఉంచుతున్నామని ముదిరిపోతున్నాయండి, ఏం చేయండి అడిగారు ఒక ఫ్రెండ్ అయితే. అది ఏం చేయాలని అనేసి అంటే కలర్ డల్ అవుతుంది అంటే ఇంకా పెరుగుదల ఆగిపోతుంది అని మనకి సిమ్టమ్. షైనింగ్ తగ్గిపోద్దండి వంకాయ. పెరుగుదల ఉంటున్నప్పుడల్లా షైనీగా ఉంటుంది. చిన్నపిల్లలు స్మూత్గా ఉంటారు, పెద్దవాళ్ళు రఫ్గా ఉంటారు, అలా అనమాట. అంతే మొక్కల్లో కూడా కూరగాయల్లో కూడా సేమ్ మనకి వాటికి అదే తేడా. ఇలాగ మొత్తం ఒకసారి చెక్ చేసే టైంలో మనకి రకరకాల వెరైటీలన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ ఒక వంగ ఉంది, అవి కొన్ని చిన్న రకాలు, చిన్న రకాలంటే కొంచెం పెరగాల్సినవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇవన్నీ కూడా ఒకసారి కూర అవుతాయి ఇవన్నీ కూడాను, అందుకు ఉంచేసి. షైనింగ్ చూసారా, షైనింగ్ అలా ఉన్నదంటే ఇంకా కొంచెం పెరుగుతాయి అని అర్థం అనమాట. షైనింగ్ తగ్గిపోయి డల్ అయిపోతాయి, ఇంకా పెరగవు అని అర్థం. అప్పుడు హార్వెస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరు కామెంట్ పెట్టారు గుర్తులేదు కానీ వారికైతే నేను వంకాయలు ఎప్పుడు ముదురుతాయి అని తెలుస్తుందండి, పెరగవని ఎప్పుడు తెలుస్తుంది అనేసి అంటే ఇదే ఆన్సర్ అండి. చక్కగా బ్యాగ్ తగిలించేసుకున్నాను, ముదురాకులు ఎండాకులు అన్నీ కట్ చేసుకుంటూ ఎక్కడైనా వంకాయ ఉంటే కోసుకుంటూ ఈరోజు హార్వెస్ట్ అయితే మంచిగా చేశాను. అయితే ఇక్కడితోనైతే ఆగలేదండి, ఇంకా హార్వెస్ట్ ఉంది, వంకాయలతో ఆగిపోలేదు, ఇంకా చూద్దురు కానీ అమ్మయ్య నాకైతే ఈ రోజుకి చాలా చాలా ఆనందంగా ఉంది. దగ్గర ఒక కేజీకి దగ్గర దాకా వచ్చినాయి వంకాయలు. ఆ గ్రీన్ వంకాయలు చాలా బరువు ఉంటాయండి, అర కేజీకి ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో హార్వెస్ట్ ఏంటంటే
కొద్దిగా ఇక్కడ దొండకాయలు అయితే ఉన్నాయండి, లేత లేతగాను. ఈ లేతగా ఉన్నప్పుడు వేయించుకుంటే మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. అసలు వేపక్కర్లేదండి, పొయ్యి మీద వేసామంటే చాలు మెత్తగా మగ్గిపోతాయి అనమాట. పాలకూర చుక్కకూర ఎలా మగ్గిపోతాయో పొయ్యి మీద వేయగానే అలా అనమాట. సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలు ఏవైనా కూడా అలా మెత్తగా మగ్గిపోయి స్మూత్గా తయారై రుచిగా ఉంటాయన్నమాట. మార్కెట్ వెరైటీ అయితే గట్టిగా ఉంటాయి, ఇలా టైం పట్టేస్తుంది, వేయించాలి, దానికి ఏదేదో కొంచెం కోటింగ్ ఇవ్వాలి, అదే మసాలాని ఇవన్నీ ఇస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది. మంద మాత్రం అలా కాదు కదా. ఇప్పుడైతే దొండకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. లాస్ట్ టైం దొండ మొక్క గురించి అయితే మంచిగా ఒక వీడియో చేసుకున్నాం మనం. ఈ దొండ మొక్క కేరింగ్ అనేది ఒక వీడియో చేస్తున్నది. ఇప్పుడు మీకు ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే మాత్రం ఇస్తానండి దొండ మొక్క కేరింగ్ గురించి. దాన్ని ఎప్పుడు మనం నిరంతరం హ్యాపీగా మనం ఇలాగ క్రాప్ తీయాలి అంటే మనం చేయాల్సిందల్లా ఎప్పుడు పెరిగిన క్రాప్ అప్పుడు తీసేయాలి కంపల్సరీగా, ఎక్స్ట్రా ఉంచకూడదు, చెట్టుకి భారం అవుతుంది. అలాగే తీసిన తర్వాత ఆకులు కూడా తీసేయాలండి. ఆకులు తగ్గిస్తేనే తగ్గుద్ది, మనకి బలం సరిపోతుంది, లేదంటే మనం ఇచ్చిన బలం సరిపోదు అనమాట ఆకులకి కాయలకి పెద్దగా ఎదిగిపోతుంటే. అందుకనే ప్రూనింగ్ మాత్రం కంపల్సరీ. ఇప్పుడైతే నేను ప్రూనింగ్ కూడా చేస్తాను. ముందుగా దొండకాయలు హార్వెస్ట్ చేయబోతున్నాను అనమాట. దొండకాయలు హార్వెస్ట్ అనగానే తెలుసు కదండి, ఆ చిన్న చిన్న కాయలు ఆకుల్లో ఎక్కడెక్కడో ఉంటాయి, వెతుక్కోవడమే. అవి వెతుకుతూ ఇలా మధ్యలో ఆకులు కూడా కోసేస్తున్నానండి. ఆకులు ఎక్కువగా ఉంటాయి, ఆకులు పూత అయిపోయిన ఆకులు మళ్ళీ అక్కడ కాత రాదు రాదు. అందులో చెట్టు తాలూకు బలమంతా పాత ఆకులు తీసుకుంటే కొత్త ఆకులకి కొత్త క్రాప్కి వెళ్ళదు. కాబట్టి నేనైతే మాత్రం దొండకాయలు ఆకులు కలిపి కోసేస్తున్నాను. ఆకులన్నీ కంపోస్ట్లోకి, దొండకాయలన్నీ మన ఇంట్లోకి అనమాట. ఎన్ని వస్తాయి అన్ని వస్తాయి, ఎన్ని వచ్చినా కూడా వాటితోనే చేసుకుంటామండి వంట. మరి బయట కూరగాయలు అయితే అసలు నేనైతే కొనడం మానేసాము. అలాగా అయితే దొండకాయ మొక్క లాస్ట్ టైం నేను హార్వెస్ట్ చేసినప్పుడు చెప్పాను, ఇంకా కొన్ని పిందెలు ఉన్నాయండి, అందుకే నేనైతే మొక్కను ప్రూనింగ్ చేయడం లేదు, కొంచెం పిందెలు కోసేసిన తర్వాత ప్రూనింగ్ చేస్తానండి అన్నాను కదా. ఇదిగోండి ఇప్పుడు ఈ పిందెలన్నీ కూడా ఇప్పుడు కోసేస్తున్నాను. ఇప్పుడు కోసిన తర్వాత దొండకాయని ప్రూనింగ్ అయితే మాత్రం చేసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి దొండకాయలకి ఇది ఒకటి వస్తుందండి, దొండకాయలాగే ఉంటుంది, ఇలాగ వస్తుంది అనమాట. ఇదైతే మాత్రం మంచిది కాదు, అదొక తెగులు కింద లెక్క. దాన్ని దొండకాయలు అయితే మాత్రం కోసేసానండి. ఇప్పుడు ఆకులు మాత్రం దూసేస్తున్నానండి. మొక్క అయితే లేత లేతగా ఉన్నాయి కొమ్మలు, అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఆకులు దూస్తున్నాను అనమాట. ఓన్లీ ఆకులు తీసేయండి సరిపోతాయి. కింద ముదురాకులు అన్నీ కూడా లేత ఆకులు వదిలేసి, కిందనంతా ముదురాకులు ఉంటాయి, లేతవన్నీ పైన ఉంటాయి. ఇలాగ మొత్తం దూసేస్తున్నాను అనమాట. ఈ ఆకులన్నీ కూడా మనకి ఇప్పుడు వెంటనే కంపోస్ట్లో వేయను. పచ్చి ఆకులు కంపోస్ట్లో వేసినా కూడా వేడి వస్తుందన్నమాట. ఇవన్నీ ఇప్పుడు దూసేసి ఇలాగే వదిలేస్తాను. ఈ ఎండ కాస్తుంది కదా, సాయంత్రానికి మంచిగా ఎండిపోతాయి. అప్పుడు సాయంత్రం మళ్ళీ ఇవన్నీ కూడా తుడిచి కంపోస్ట్లో వేస్తాను. కొంచెం పచ్చిదనం తగ్గి వాడిపోతాయి కదండి ఆకులు, అప్పుడు వేస్తే కొంత బెటర్, గ్యాస్ ఉండదన్నమాట. ఈ పచ్చి ఆకులు వేసేయడం వల్ల గ్యాస్లో అయిపోతుంది, అందులో వేడైపోతుంటుంది. ఈ దొండాకులు ఏంటంటేనండి కొంచెం ఎక్కువ రోజులు ఉంచితే మీకు ఒక ఇది కూడా గమనిస్తారు, గట్టిగా అయిపోయి పరపరలాడేస్తూ ఉంటాయి అన్నమాట. అంతవరకు ఉంచకూడదండి. ఎగస్ట్రా ఆకులు మల్బరీ ఒకటి, దొండ ఒకటి ప్రూనింగ్ చేస్తేనే మళ్ళీ మళ్ళీ వస్తూ చక్కగా మనకు వస్తాయి. అలాగే ఆకులు మాత్రం అన్ని మొక్కలకి కూడా ఇలా కొద్దిగా తీసేది. బీర కూడా తీసాను చూసారా మీరు, బీర ఆకులు కూడా కింద పెద్ద పెద్ద పెరిగిపోయి పైన క్రాప్ తగ్గిపోద్ది మనకు. అందుకని కింద ఉన్న ఆకులన్నీ కూడా తీసాను. ఎండు పుల్లలు, ఆకులు, బీర, దొండ, మిగతా మొక్కలు అన్నీ కూడా చక్కగా ఈ విధంగా అయితే ప్రూనింగ్ అయితే చేసానండి. ఇది చూసారు తీగ ఇలా ఉండాలన్నమాట, పైన ఉండాలి ఆకులు, కిందంతా కూడా తీగజాతి మొక్క మాత్రమే ఉండాలి. అందుకు దీని విధంగా తీసేస్తానన్నమాట. పైకి వెళ్ళిపోయిన తర్వాత కింద ఆకులు తీసేయండి, చక్కగా బలం సరిపోతుంది. ఇదండి చక్కగా ఈరోజు వీడియో అయితే మాత్రం చూసారు కదా. దొండకాయలు అయితే మాత్రం దగ్గర పావు కేజీకి ఎక్కువే వచ్చాయండి. మొన్న మాత్రం అర కేజీకి ఎక్కువ వచ్చాయి, ఈరోజు అయితే పావు కేజీకి ఎక్కువగానే వచ్చాయి. ఒక రెండు మూడు రకాల వంకాయలు తెంపుకున్నాము, కూరగాయలు తెంపుకున్నాము, దొండకాయలు తెంపుకున్నాము, మంచి కంపోస్ట్ వేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి, మరి ఇంకెందుకు ఆలస్యం. అలాగే మా మాత్రం మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. ఇంత మంచి హార్వెస్ట్లు, సేంద్రియ ఆహారాన్ని తినాలంటే మనం కూడా కొంచెం మిద్దె తోటని స్టార్ట్ చేద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.